జల వాయు కాలుష్యంతో జలదోపిడీ, పర్యావరణానికి శంకర సముద్రం నుంచి యథేచ్ఛగా నీటి దోపిడీ చేస్తున్న చికెన్ పరిశ్రమ మూసి 16 నెలలు గడుస్తున్న అక్రమంగా నీటిని తరలిస్తున్నటువంటి పరిస్థితి, రెచ్చిపోతున్న స్నేహ చికెన్ యాజమాన్యం.
తూట్లు పొడుస్తూ ఈరోజు దౌర్జన్యం చేస్తూ జలదోపిడీ, ఈరోజు వాయు కాలుష్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి స్నేహ చికెన్ పరిశ్రమను మూసివేయాలని బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ ప్రజాప్రతినిధులతో స్నేహ ఫార్మ్స్ యాజమాన్యం చాలా రెచ్చిపోయింది. మరి దాదాపు వాళ్ళకు ఒక వాటర్ కావాలి అంటే రోజుకు 10 లక్షల లీటర్ల వాటరు పక్కన ఉన్నటువంటి శంకర సముద్రం రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి అనేది అగ్రిమెంట్ ఉంది. 2018లో 5 ఏళ్ళకు తీసుకున్నది. 5 ఏళ్ళకు తీసుకున్న తర్వాత 2023 సెప్టెంబర్లో గడువు ముగిసింది. అంటే గడువు ముగిసిన తర్వాత రెన్యువల్ అయ్యే వరకు నీటిని తీసుకోకూడదు. కానీ స్నేహ చికెన్ ఫార్మ్స్ దౌర్జన్యంగా ఇవాళ 16 నెలలు అయినా కూడా అగ్రిమెంట్ అయిపోయి నీటిని తీసుకుపోతా ఉన్నారు. ఇంతకుముందు ఒక ఈకి అడిగిన ఫోన్ చేసి, అయ్యా మళ్ళీ నీటిలో అగ్రిమెంట్ రెన్యువల్ అయిందంటే కాలేదు అంటుండు, మళ్ళీ నీటి ఏమైనా నోటీసులు ఇచ్చారంటే అవునా నిజమా తీసుకుపోతున్నానని చెప్పి ఆయన కమలేశన్ కంటే ఒక మంచి యాక్టింగ్ చేస్తారు జిల్లా అధికారులు. నిజంగా 16 నెలల నుంచి అక్రమంగా ప్రజలకు తాగునీళ్లు సాగునీళ్లు లేకుండా తీసుకుపోతా ఉంటే అధికారులు ఏం చేస్తా ఉన్నారు? స్నేహ చికెన్ ఏమైనా మీ ఇంటికి ఏమైనా నెలకి ఎన్ని కేజీలు పంపిస్తున్నారు అధికారులు కానీ వీళ్ళకు అర్థం కావట్లేదు. మళ్ళీ చికెన్ పంపిస్తున్నా లేకుంటే డబ్బులు పంపిస్తుందా, లేకుంటే ఆయన చికెన్ దాంట్లో ఏదో స్విమ్మింగ్ పూల్ అవి ఉన్నాయంట, మళ్ళీ ఏమైనా మందు విందు ఏమైనా ఏర్పాటు చేస్తుండ్రా మీకు? అంటే ఎందుకు అంత లొంగి ఉన్న స్నేహ చికెన్ ఫామ్ యాజమాన్యానికి మీరు? అదేవిధంగా పెద్దమందడి మండలం వెల్టూరు శివారులో ఎకరా 25 గుంటల భూమి కబ్జా చేసిండు. 10 నెలల కింద ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చిండు ఏమైందని, మళ్ళీ 10 నెలల తర్వాత బీసీ పొలిటికల్ చేసి ఆ నోటీస్ ఏమైంది వాళ్ళకి చర్య తీసుకోరంటే మళ్ళీ తాజాగా సర్వే నిర్వహించి అక్రమం చేయలేదంటారు. అంటే అప్పుడు అక్రమం అయింది, ఇప్పుడు సక్రమం ఎట్లయితుంది? అంటే స్నేహ చికెన్ ఫార్మ్స్కు అధికారులు అండదండలు పుష్కలంగా ఉన్నవి. ఒకటే చెప్తా ఉన్నాం, దాని నుంచి వచ్చే వ్యర్థాలతో కూడా ఈరోజు అక్కడ అడ్డాకల్ మండలం బలదీపాల్లో చెరువులో కలిసి, అక్కడ నుంచి పెద్దవాగులో కలిసి, అక్కడ నుంచి రామన్పాడు ఒక జలాశయంలో కలవడం వలన అక్కడ నుంచి దాదాపు ఉమ్మడి జిల్లాకు సాగునీళ్ళు వెళ్తాయి అక్కడ నుంచి. మళ్ళీ ఆ నీళ్లు తాగి, కలుషితమైన నీళ్లు తాగి అక్కడ క్యాన్సర్ ఇతర రోగాలు కూడా పబ్లిక్ వస్తూ ఉంది. ఎన్నిసార్లు అధికారులకు పెట్టుకున్నా కూడా ఈ రోజు కూడా వాళ్ళు వినని పరిస్థితి. ఎందుకంటే ఆయన కూడా అంటాడే మా దగ్గర ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రులు వస్తారు, ఈయన టిఫిన్ చేస్తారు, తింటారు పోతారు అంటే, అరే మంత్రులకు ఎమ్మెల్యేలకు ఒక పూట టిఫిన్ పెడుతూ అన్నం పెడుతూ కానీ ఈరోజు ప్రజల ప్రాణాలతో చూసుకుంటే ఎట్లా ఉంటారు ప్రజాప్రతినిధులు? అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు ఎవరైనా సరే ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాట మాడేటోళ్ళు ఎవరైనా సరే, అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా స్నేహ చికెన్ మూసేసే వరకు మా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళనే ఆల్రెడీ మాకు ఇంతకుముందు హెచ్ఆర్సీలో కేసు వేసింటిమి. ఇవాళ కూడా అది హియరింగ్ పిలిచిండ్రు వాళ్ళ అధికారులు. అక్కడ చైర్మన్ లేనందుకు వాళ్ళు కూడా కేసు నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా బదిలీ చేయడం జరిగింది. మరి మేము ఢిల్లీకి కూడా వెళ్ళి నెక్స్ట్ వారం, నెక్స్ట్ వీక్లో ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా కంప్లీట్ చేస్తాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్ళి కంప్లీట్ చేసి మొత్తం మీద స్నేహ చికెన్ మీద పరిశ్రమపై చర్యలు తీసుకునే వరకు ఈరోజు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉన్నారు మాజీ మంత్రులు, తర్వాత ప్రస్తుత మంత్రులు, పేర్లు చెప్పొద్దు కానీ 4 రోజులు అయినాక పేర్లు మేమే పెట్టబడతాం. అక్కడ ఇక్కడ ఎవరు లింకులు ఉన్నది అక్కడ మా దీని మీద మాట్లాడితే నాకు ఎక్కడి నుంచో ఫోన్ వస్తాయి. దగ్గర అంటే సీఎం పేజ్ నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి గతంలో, అక్కడ దోలు వెళ్ళిపోయిందని. కానీ ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రజల పక్షమే మాట్లాడుతుంది, ప్రజల తరపునే మాట్లాడుతుంది, ప్రజల బాగు కోసమే పనిచేస్తుంది.